Hello guys, welcome to our channel Mr Obulesh. Guys, ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మనము సెల్ఫీ స్టిక్ అంది ఒకటి వీడియోస్ కానీ మనం అయితే ఆర్డర్ చేసినాం. అదైతే వచ్చింది. వచ్చి 3 డేస్ అయితే అయిపోయింది. 3 డేస్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదే అనమాట సెల్ఫీ స్టిక్, చూసుకోవచ్చు గైస్. సెల్ఫీ స్టిక్ గైస్, ఇదే చూడొచ్చు మీరు. యాజ్ ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి. మనకు లోపల ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూడండి ఈ వీడియో మొత్తం. మనకైతే వచ్చింది స్టాండ్. ఒకసారి కింద పెడదాం. ఇది మెయిన్ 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 మనకు కావాల్సింది ఇదే. మనకు మెయిన్ కావాల్సింది ఇదే పేపరు. చూసుకోవచ్చు మీరు. లైట్ ఫోక్స్కి అయితే క్లారిటీ కనపడదు అనుకుంటా, చూసుకోవచ్చు గాయస్. ఇక్కడ మనకు వచ్చేసి ఈ పేపర్ పక్కన పెడదాం. మనకి ఇది మొత్తం తెలిసిందే, ఒకసారి పక్కన పెడదాం. నేను గాయస్ క్లారిటీ ఇప్పుడు వచ్చేసి కొత్త బాక్స్ ఇది పక్కన కదా. ఇప్పుడు మనకు కావాల్సింది వచ్చేసింది గాయస్. ఈ ఛార్జింగ్ కేబుల్ ఎందుకు అనుకుంటున్నారా? ఛార్జింగ్ కేబుల్ చూసుకోవచ్చు మీరు. ఛార్జింగ్ కేబుల్ ఎందుకని, ఛార్జింగ్ కేబుల్ ఎందుకంటే ఇది చూపిస్తా తర్వాత, దాని లోపల తీసింది తర్వాత చూపిస్తా, చూసుకోవచ్చు మీరైతే. సో గాయస్ తీస్తున్నాను చూడొచ్చు. ఇదే మనకి సెల్ఫీ స్టిక్ అనమాట. ఇది చాలా ఉపయోగపడుతుంది మనకైతే. ఓపెన్ చేస్తాను చూడండి క్లారిటీగా. ఇలాగైతే వస్తుంది గాయస్ మనకి, ఇలా పెద్దగా వస్తుంది అనమాట. ఇది ఇంతే కాదు, ఒకసారి పైకి అంటాను చూడండి మీరు. ఎన్ని ఫీట్లు వస్తుంది అంటే ఇది ఇంతే గాయస్, చూసుకోవచ్చు. ఇంతే ఇది వచ్చేది, చూసుకున్నచ్చు మీరైతే. ఇది ఉంది కదా, పైన మన ఫోన్ తగిలించుకునేకే ఈ క్లిప్స్ అనమాట. ఇవి క్లిప్స్ చూసుకోవచ్చు. ఇట్లా అనుకుంటే మనకు వీడియో గిన తీసుకుని కనపడుతుంది అనమాట. అట్లా ఏంది బ్రో లైట్ వచ్చింది అనుకుంటున్నారు మీరైతే. ఇదైతే లైట్ గాయస్, చెప్పినాం కదా. ఇది ఇప్పుడు లైట్ పడుతుంది చూడండి గాయస్, ఒకసారి చూడండి. ఇది లైట్ పడుతుంది, ఇంకా పడింది గాయస్. ఇది స్మాల్, ఇది బిగ్ లైట్ అనమాట. అంటే మన ఫేస్కి ఇట్లా నీట్గా పడాలన్నమాట. అంటే మన ఫేస్ నీట్గా కనపడడం, క్లారిటీ కనపడడం అందుకనమాట. మరి మనకి ఇక్కడ బ్యాక్ సైడ్గా బటన్ చూడొచ్చు గైస్. బటన్ బంద్ చేసిన చూడండి ఒకసారి, బటన్ బంద్ చేసి. అవును బ్రో, దీనికి కరెంట్ ఎట్లా అనుకున్నచ్చు కదా, అందుకే మనకు చూడొచ్చు. ఇంకా ఇక్కడైతే ఛార్జింగ్ పెట్టడానికి అయితే మనకి ఇచ్చినాడు అవకాశం. అదే దానిదే ఇది అనమాట. ఛార్జింగ్ పెట్టడానికి మహా అంటే మినిమం ఎక్కువ లేదు, ఒక హాఫ్ అన్ అవర్ పెడితే సార్ ఫుల్ అయిపోతుంది. నేను కూడా పెట్టలేదు, ఆర్డర్ చేసిందే కానీ ఇది ఆర్డర్ చేసి మొత్తానికి అయితే 3 రోజులు అయితే అయిపోయింది. అప్పటి నుంచి అయితే అసలు నేను వాడలేదు దీన్ని. ఇంక ఇప్పుడు స్టార్టింగ్ ఛార్జింగ్ అసలు పెట్టలేదు. ఒకసారి పెట్టినాను, ఫుల్ అయితే పడింది, రెడ్ కలర్ కనపడుతుంది. ఒకసారి చూడండి మీరు, ఇది చూడండి మీరు. ఫోన్ పెట్టుకునికే ఎట్లా తిరుగుతుంది, ఇట్లా తిరుగుతుంది. మనకి యూట్యూబ్ కావాల్సింది మెయిన్ ఇట్లా ఇలా పెట్టుకోవచ్చు. మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లా అట్లా పెట్టుకోవచ్చు. ఇదైతే దీంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఇదే గాయస్ సెల్ఫీ స్టిక్ అంటారు. ఒకసారి కిందకి మరుద్దాం. దీని ప్రైస్ ఎంత అనుకునొచ్చు మీరు. దీనికి ఆల్రెడీ ఇక్కడ ఖాళీ ఉందని కనపడుతుంది కదా మీకైతే, ఖాళీ. దానికి ఇదే మైక్ వచ్చింది గాయస్. ఇది వాయిస్ రికార్డింగ్ అవుతుంది ఇప్పుడైతే. వినొచ్చు మీరు, క్లారిటీ వాయిస్ అయితే ఎక్కువ వస్తుంది దీనికి. మనం ఇప్పుడు ఫోన్ దూరం నుంచి పెట్టినా మైక్ మన వద్ద, ఇది మైక్తో రికార్డింగ్ ఎక్కువ వాయిస్ వచ్చేటట్లు చేస్తుంది మనము. అదే గాయస్, వ్లాగ్స్కి అయితే మనకు చాలా పనిచేస్తుంది వ్లాగ్స్కి ఇది మైకు. ఇది వచ్చేసి ఇక్కడ కనిపించుకోవాల్సింది నేను ఏమంటే మనకి అయస్కాంతం లేదు కాబట్టి సరే గాయస్, దీన్ని అయితే కొంచెం పక్కన పెడదాం ఒకసారి. ఒకటి పేపర్ ఇస్తాడు మనకైతే, క్లిప్పు పేపర్ క్లిప్ ఇస్తాడు మనకు ఒకటి, చూడొచ్చు మీరు. దీంట్లో ఉన్నట్లు మనకి ఇది అవును బ్రో, ఇది ఎట్లా అనుకున్నారు కదా మీరు మైకు. ఇది మనం బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకున్నాం, ఇది కన్ఫర్మ్ బ్లూటూత్ వల్ల కనెక్షన్ చేసుకున్నా అటైతే మనకి చాలా బాగుంటుంది బ్లూటూత్ వల్ల కనెక్షన్ చేసుకుంటే. నేనైతే ఇది ఫస్ట్లో తెలక ఎంత చాలా అయితే ట్రై చేసినాను, నిదానం అయితే అర్థమైంది నాకు కూడా. సరే గైస్, దీంతోనైతే ఇప్పుడైతే మనకు అవసరం లేదు, దీన్ని పక్కన పెడదాం. So guys, video selfie stick అంటే ఇదే. మళ్ళీ ఇది చేతిని పట్టుకుని అనుకున్నచ్చు గైస్, మీరైతే చేతితోనే పట్టుకున్న అయితే అవసరం లేదు. మన వీడియోస్కి చూడొచ్చు మీరు, ఇది ఇట్లా మూడు ఇట్లా కిందగా పెట్టచ్చు అనమాట. ఒకసారి చూడొచ్చు గైస్, ఇంకా చూడొచ్చు మీరు, ఇట్లా తీసుకునొచ్చు, ఇట్లా కిందగా పెట్టేకొస్తుంది అనమాట. కనబడుతుంది కదా లైట్, ఇట్లా కిందగా పెట్టచ్చు. దీనికి 3 షేపులు అయితే ఇచ్చినాడు చూడండి గైస్. ఇదైతే నిలబడినకి ఇది అట్లా ఇచ్చినాడు. మరి మనము ఇట్లా దగ్గరకు వచ్చేసినాం అనుకో, ఆటోమేటిక్గా దగ్గరికి అయిపోతాయి.
అంతే. సో గైస్, వీడియో అయితే చూసారు కదా, ఇది నేను కొన్నది. ఇప్పుడు ఎంతో తీసుకున్నారు అనుకున్నచ్చు మీరైతే. నేనైతే ఒక లైట్ కొనుక్కున్నాను గైస్. ఇప్పుడు దీని మీద ఫోన్ పెట్టి దాని మీద రికార్డ్ చేస్తాను, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఒకసారి. అప్పటికిప్పటికి ఫేస్ అయితే చాలా అసలుకి నీట్గా అయితే కనపడటం లేదు. ఒకసారి దీని లైట్ పెడతాను చూడండి గైస్, మనకైతే లైట్ నీట్గా కనపడుతుంది చూడచ్చు గైస్. ఇప్పుడైతే ఫేస్ అయితే నీట్గా కనపడుతుంది కదా, ఒకసారి చూడచ్చు గైస్ మీరు. ఇదే స్టాండ్ నేను తీసుకున్నదైతే. సో అదైతే చూపించలేకపోతున్నాను, ఎందుకంటే లైట్ అది చాలా హైట్ ఉంది. ఒకసారి కావాలంటే కానీ చూసుకోవచ్చు మనము. సో గైస్, ఇదే సెల్ఫీ స్టిక్ అంటారు అనమాట. సెల్ఫీ స్టిక్ ఇది నేను ఆర్డర్ చేసింటే ఇది ఎంత పడిందంటే మనకైతే చాలా తక్కువలో పడింది. ఎంత అని చెప్పొచ్చు అంటే 100 నుంచి 200 లోపల పడింది గైస్. 100 నుంచి 200 లోపల పడింది. ఆ మధ్యలో కరెక్ట్ చెప్పచ్చుగా బ్రో అనుకున్నచ్చు మీరైతే, దాంట్లో ఏం లేదు చెప్పేస్తా. ఇది పడింది, ఇది సెల్ఫీ స్టిక్ పడింది నాకు పడింది అయితే 168 రూపీస్ అయితే పడింది గైస్. 168 రూపీస్ ఇది. ఇంతవరకు దీంతోనే ఒక్క వీడియో కాదు కదా, ఒక్క వీడియో కానీ తీయలేదు అసలు. మొదటి స్టార్టింగ్లో ఇదే వీడియో, అందుకే దీన్ని అయితే తీసిన గైస్. వీడియో అయితే చూశారు కదా గైస్, ప్లీజ్ వీడియో అయితే చూశారు కదా గైస్, ప్లీజ్ మన ఛానల్ని ఇలాంటి వీడియోలు చాలా మంచి మంచివి అయితే తీస్తుంటాను గైస్. మంచి మంచి వీడియోలు అయితే తీస్తుంటాను. ఫార్మింగ్ వస్తాయి, అక్కడ గొర్రెలు వస్తాయి, వీడియోలు కన్ఫర్మ్ వస్తాయి గైస్. ఒకసారి మీరు మన ఛానల్ని చాలామంది చూస్తారు కానీ వీడియోని సబ్స్క్రైబ్ చేయడం లేదు గైస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.